Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాల్లో భారతదేశం ప్రతిష్ట మరియు శక్తి రోజురోజుకు పెరిగిపోతోంది. ఇటీవల జరిగిన కొన్ని అంతర్జాతీయ పరిణామాలు ఈ విషయాన్ని స్పష్టంగా చేస్తున్నాయి. ముఖ్యంగా యూరోప్లోని కీలక దేశాలైన ఫ్రాన్స్, జర్మనీ దేశాలు వెనక్కు తగ్గిన సమయంలో భారతదేశం ముందుకు దూసుకువెళ్లడం ఒక గొప్ప మలుపు. ఇది కేవలం దౌత్య రాజకీయాల్లోనే కాకుండా ఆర్థిక, రక్షణ మరియు సాంకేతిక రంగాల్లో కూడా భారత్ తన స్థానం ప్రదర్శించడాన్ని సూచిస్తోంది. ఇటీవల జరిగిన G7, G20 వంటి అంతర్జాతీయ సదస్సుల్లో భారత ప్రధాన శక్తివంతమైన ప్రసంగాలు G7, G20 వంటి అంతర్జాతీయ సదస్సులో భారత ప్రధాని శక్తివంతమైన ప్రసంగాలు చేసి ప్రపంచ నేతలకు మళ్లీ గుర్తు చేశారు. భారతదేశం ఇప్పుడు తలదించుకునే దేశం కాదు, తలెత్తే దేశం. భారత్ను మొదటి టార్గెట్గా చూడటం వెనుక ఎన్నెన్నో కారణాలున్నాయి. మొదటిది, దీని వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థ. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారతదేశం నిలవడం పశ్చిమ దేశాలకు ఒక పెద్ద సవాల్. దేశాలు గతంలో ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించేవి. కానీ ప్రస్తుతం ఆ దేశాలు అంతర్జాతీయంగా కొంత వెనుకబడినట్లు కనబడుతున్నాయి. ఒకవైపు యుక్రెయిన్ యుద్ధ ప్రభావం, మరోవైపు ఆర్థిక మాంద్యం, ప్రజల లోపమైన నమ్మకం, ఇవన్నీ ఆ దేశాలను నెమ్మదిగా వెనక్కు లాక్కెళ్తున్నాయి. ఫ్రాన్స్లో జరిగిన నిరసనలు, జర్మనీలో జరిగే ప్రభుత్వ భిన్నాభిప్రాయాలు, ఇవి అంతర్జాతీయంగా దేశ స్థిరతపై అనుమానాలు తెచ్చాయి. అయితే భారతదేశం మాత్రం ఆ సమయంలో మరింత శక్తివంతంగా ఎదుగుతోంది. దేశీయంగా బలమైన నాయకత్వం, మౌలిక వసతుల నిర్మాణం, టెక్నాలజీలో దూసుకువెళుతున్న అభివృద్ధి, ఇవన్నీ భారత్ను ప్రపంచంలో కొత్త శక్తిగా నిలబెట్టాయి. అంతేకాకుండా అమెరికా వంటి దేశాలు కూడా ఇప్పుడు భారత్ వైపు చూడడం మొదలుపెట్టాయి. రక్షణ ఒప్పందాలు, వాణిజ్య సంబంధాలు, కొత్త పెట్టుబడుల ప్రణాళికలు, ఇవన్నీ భారత్ వైపు మరలుతున్న పశ్చిమ దేశాల సంకేతాలు. టార్గెట్ పెడుతున్న దేశాలు ఉన్నాయంటే అది ఈ దేశం ప్రాముఖ్యత పెరిగిందని అర్థం. రాజకీయంగా, సైనికంగా, ఆర్థికంగా భారత్ ఇప్పుడు ప్రపంచ మేధస్సును ఆకర్షిస్తోంది. కానీ భారత్ ఈ సవాళ్లను గర్వంగా ఎదుర్కొంటోంది. దేశంలోని యువత, పెరుగుతున్న స్టార్టప్లు, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాలు భారత్ను స్వయం సమృద్ధి దిశగా మార్చుతున్నాయి. ఇలాంటి సమయంలో భారతదేశం తన స్థానాన్ని గౌరవంగా నిలబెట్టుకోవడమే కాదు, ఇతర దేశాలకు దారి తెస్తోంది. ఇతర దేశాలు వెనుకబడుతున్న సమయంలో భారత్ ముందు నడవడం ప్రపంచానికి ఒక శక్తివంతమైన సందేశం. ఇది కేవలం ఒక దేశ గర్వం కాదు, ఇది ఒక సంస్కృతి, చరిత్ర, ఒక భవిష్యత్తు మార్గదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.